నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఆ దేవుడు ముందు మాట ఇస్తున్నా, కొనిదిన్న గిరిజన కాలనీలో సమస్యలన్నీ పరిష్కరిస్తా అంటూ కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. కావలి పట్టణం ఆరో వార్డు కొనదిన్నె గిరిజన కాలనీలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య పర్యటించారు. స్థానిక రామాలయం వద్ద సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. స్థానిక మాజీ కౌన్సిలర్ బాట వెంకటేశ్వర్లు, తలపుల రమణయ్య, జంపాని ప్రసాద్లు మాట్లాడారు. పదేళ్లుగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మా గిరిజన కాలనీ సమస్యలు పట్టించుకోలేదన్నారు. ప్రస్తుతం ఎన్నికలు రావడంతో రెండు రోజులుగా కాలనీలో హడావిడి చేస్తున్నట్లు చెప్పారు. టీడీపీ హయాంలో వేసిన రోడ్లు, పైప్ లైన్, వీధి దీపాలేనని, వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధే చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నీటి సమస్య, శ్మశాన సమస్యలను తెలిపారు. అనంతరం కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ, నేను గ్రామస్థాయి నుంచే వచ్చానని, తాను ఎమ్మెల్యే అయిన వెంటనే మీరు చెప్పిన సమస్యలన్నీ పరిష్కరిస్తానని దేవుడి సమక్షంలో హామీ ఇస్తున్నట్లు చెప్పారు. తాగునీటి సమస్య పరిష్కారానికి మీ కాలనీలోనే ట్యాంకర్ కట్టించి తాగునీరు ఇస్తానని, అప్పటి వరకు నీటి ట్యాంకర్తో నీళ్లు అందిస్తానని వారికి తెలిపారు. స్థానిక టీడీపీ నాయకులు సీనయ్య, నవీన్, స్వాములు తదితరులు పాల్గొన్నారు.
అర ఎకరాన్ని నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంఆర్ఓలు పిలిపించి చుట్టూ ఫెన్సింగ్ వేయించి మీ శ్మశానంలోకి ఎవరు రాకుండా చేసి మీకు ఆర్డర్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. రెండోది, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ కాలనీకి సపరేట్ వాటర్ ట్యాంక్ పెట్టైనా సరే కావలి మున్సిపాలిటీ నీళ్ళు ఇక్కడకు తెప్పించే బాధ్యత నాది. నూటికి నూరు రూపాయలు నేను చేస్తా. ఇవి పెద్ద సమస్యలు కాదు. ఇవి నాయకులు చెయ్యాలని చిత్తశుద్ధి ఉంటే అంతటి లేవుటిని చదును చేసి మట్టి తోలిన వాళ్ళకి ఇది పనిచేయడం చాలా కష్టమా? దాని మీద చూపించిన ప్రేమ దీని మీద చూపించుంటే ఎప్పుడో ఈ గ్రామం బాగుపడి ఉండేది. మీరు ఎలాగా ఉండాలనేది వాళ్ళ కోరిక కాబట్టి దీన్ని ఉన్నారు. తప్పకుండా మీలో ఆ మార్పు తెస్తా, చైతన్యం తీసుకొస్తా, నీళ్లు ఇప్పిస్తా, మీ శ్మశానాన్ని మీకు తక్కేటట్టు చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా నేను మాటిస్తున్నా. తప్పకుండా నెరవేరుస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా ఎన్ని కుర్రోళ్ళు ఎవరైనా, నేను మొట్టమొదటి అడిగింది ఓటు మిమ్మల్ని, దయించి నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను కూడా పుట్టి పెరిగింది బ్రాహ్మణ కాక అగ్రహారం. అక్కడ కూడా మాకు తలపుల వాళ్ళు ఉన్నారు, పోట్లూరు వాళ్ళు ఉన్నారు, పామంచి వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు బంధువులు ఉంటే బహుశా తెలిసే ఉంటుంది నా గురించి, మీరు తెలుసుకోండి. నేను ఎటువంటి వ్యక్తిని అని కూడా మీకు చెప్తారు. మీ బంధువులు జలదంకి మండలంలో ఎవరున్నా కూడా రాజకీయంగా పేదవాళ్ళు అనేటువంటి వాళ్ళకి ముఖ్యంగా యానాదులు పడలు ఎలా ఉంటాను అనేది నేను మా కాలనీల్లో మా ఊర్లో అందరికీ మేమే కాలనీలు కట్టించి ఇచ్చాను. ఎందుకంటే మీరు కష్టజీవులు, మీరు ఎవరితో కూడా తగాదా పెట్టుకోరు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు.
బాధ అనిపిస్తే తల దించుకొని ఎంత బతిలాడినా ఏం జరిగిందని చెప్పకుండా వెళ్ళిపోతారే తప్ప పొల్లెత్తు మాట అన్నటువంటి మీ కల్మషం లేని వ్యక్తులు మీరు. అందుకే నాకు మీరంటే ఇష్టం. నన్ను ముఖ్యంగా మీ దగ్గర తీసుకొచ్చినందుకు మరొక్కసారి వీళ్ళందరూ కూడా అభినందన తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ప్రసాద్ అని మా నాయకుడు ప్రసాద్ని అడిగింది, బాటా వెంకటేశ్వరని అడిగింది, వీళ్ళందరినీ రమణయ్యని వీళ్ళందరినీ అడిగింది ఒకటే, ఏంటి ఈ గ్రామంలో సమస్య అంటే మంచి నీళ్ళ సమస్య ఉందన్నారు. నేను ఇప్పుడే చెప్తున్నా, రేపటి నుంచి కావ్య కృష్ణారెడ్డి ట్యాంకర్ వచ్చి రోజు మీకు నీళ్లు పోసేటట్టు నేను చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. మీరు వేయాల్సింది ఒక ఓటు, నేను చేయబోయేది చాలా ఉంది అనేది నమ్మండి. నాకు ఒక అవకాశం ఇవ్వమని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎవరైనా పెద్దలు మాట్లాడే పని అయితే ఇంకా సొ అంటే వేరే మనమే ఫ్రెండ్స్గా మాట్లాడుకుందాం, మీకు నాకు తేడా ఏం లేదు, మనందరం ఒకటే. ఏదన్నా ఇంకా మీ సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి. తప్పట్లు సిమెంట్ రోడ్లు కావచ్చు, నీళ్ళ పైప్ లైన్లు కావచ్చు, కాలనీలు కావచ్చు. ఎందుకంటే ఫస్ట్ నేను చూసినది శ్రీరాముడిని, తర్వాత చూసింది మిమ్మల్ని. కాబట్టి ఆ శ్రీరాముడు ఎంత గుర్తుంటాడో మీరు కూడా నాకు అంత గుర్తుంటారు. కాబట్టి తప్పకుండా ఈ కాలనీకి అన్ని విధాల సేవ చేస్తానని కూడా మీకు అందరికి కూడా ఆ దేవుడి ముందు మీకు మాటిస్తున్నా. మాట తప్పకుండా నెరవేర్చి మిమ్మల్ని అందరినీ ఆనందింపజేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా మాట్లాడాలనుకుంటే తప్పకుండా మనందరం వేరే అనుకోవద్దు, ఏ విధంగా అడగండి, మాట్లాడదాం.
మాకు శ్మశానం మిగతాది గుంటకి నీటి గుంటకి ఇచ్చింది సార్. దాన్ని ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఖాళీ చేసి మళ్ళీ అదే చెరువులోకి పంపించింది. మాకేంటంటే అక్కడ ఎంఆర్ఓ, ఆర్డీఓ, రెవెన్యూ అందరి నుంచి సంతకాలు తీసుకొని కాగితాలు కావాలి సార్ మాకు. ఎందుకంటే మళ్ళీ తర్వాత నెక్స్ట్ తీసేదానికి అవకాశం ఉండకూడదు కదా, అది అనేది మాకు కల్పించాలి సార్ మీరు గెలిచిన మరుక్షణమే. నీటి సమస్య, ట్యాంకరు, అలాగే ఇక్కడ ఈ ట్యాంకర్ లేని పద్యాన మాకు బోర్ వేసి ఉన్న నీటి కలెక్షన్కి ఇవ్వాలి సార్. మీరు గెలిచిన మరుక్షణం అవి చేయాలి సార్. మాకు ఉన్న సమస్యలు అవి. Thank you sir.
సమస్యలన్నీ మన పరిష్కారం కావాలంటే మనం ముందు చేయాల్సింది మన ఓటు సారకేసి సార్ని ఎమ్మెల్యేగా చేసుకుంటేనే మన ఈ సమస్యలు చేరుతాయి. మన ఇవన్నీ చెప్పాము, ఇవన్నీ తీరాలంటే ముందు ఆయన ఎమ్మెల్యే సీట్లో కూర్చోవాలా, కూర్చోవాలంటే మనం కూ ఓటేసి కూర్చోబెట్టాలా. అది ముందు మనం చేస్తే మన సమస్యలు ఆయన తీరుస్తాడు. ఇంకొకటి, ఈ సమస్యలు మనకి ఎప్పటి నుంచో ఉన్నాయి. పది సంవత్సరాల నుంచి పైన ఒక వ్యక్తి పాలిస్తున్నాడు. ఈ కాలనీ అనేది ఈ పది సంవత్సరాల్లో గుర్తుకు రాలే ఆయనకి.
ఇప్పుడు రెండు మూడు రోజుల్లో హడావిడి చేస్తున్నాడు ఈ కొందని గిరిజన కాలనీని ఏందో ఉత్తరిచ్చేసినట్టు హడావిడి. ఏముంది, ఏం చేసాడు ఇక్కడ నాకేం అర్థం కాలేదు. ఏం హడావిడి ఏముంది, ఒక నలుగురిని తీసుకెళ్ళి కండవాలు కప్పుతూ ఏం హడావిడి? దాన్ని ఏమన్నా అభివృద్ధి చేసేవాగా కొందని గిరిజన కాలనీలో? ఈ లైట్లు తెలుగుదేశం గవర్నమెంట్ వేసింది, రోడ్లు తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చింది, ఈ పైప్ లైన్ తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చింది.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.